Good morning everybody. Welcome to my channel Vijaya Laxmi. Today's lesson is గాలి. అయితే మన చుట్టూ గాలి అనేటువంటిది ఆవరించి ఉన్నది. భూమి పైన ఉన్నటువంటి గాలి పొరను వాతావరణం అని అంటారు. అయితే ఈ వాతావరణంలో 78% నైట్రోజన్, 21% ఆక్సిజన్ వాయువులు ఉన్నాయి. అయితే గాలి అనేటువంటిది చాలా వాయువుల యొక్క మిశ్రమం. కార్బన్ డైఆక్సైడ్ ఉంటుంది, నైట్రోజన్ ఉంటుంది, మళ్ళీ ఆక్సిజన్ ఉంటుంది, నెక్స్ట్ హీలియం, నియాన్ వంటి జడవాయువులు కూడా ఉంటాయి గాలి అందు. గాలిలో కార్బన్ డైఆక్సైడ్ ఉంటుంది, నైట్రోజన్ ఉంటుంది, ఆక్సిజన్ ఉంటుంది, హీలియం, నియాన్ వంటి జడవాయువులు కూడా ఉంటాయి. గాలి అనేటువంటిది కలుషితం అనేటువంటిది చెందుతుంది. ఎట్లా అంటే మనకు ఉండవలసినటువంటి మోతాదు కన్నా ఎక్కువ పదార్థాలు, ఎక్కువ వాయువులు గాలిలో చేరినట్లయితే అది విషపూరితం అవుతుంది. దీన్నే గాలి కాలుష్యము అని అంటారు. నెక్స్ట్ ప్రవాహి. ప్రవాహి అంటే ఒక బిందువు నుండి ఇంకొక బిందువు వరకు ప్రయాణించేదాన్ని ప్రవాహి అని అంటారు. అవి ఏంటి? ద్రవాలు మరియు వాయువులు అనేటువంటివి రెండు రకాలుగా ఉంటాయి. ప్రవాహి యొక్క పీడనం. ఈ గాలి అనేటువంటిది కొంత బరువును అనేటువంటిది, బలాన్ని అనేటువంటిది భూమి ఉపరితలం మీద ఉన్నటువంటి వస్తువుల మీద కలగజేస్తుంది. దాన్ని ఒత్తిడి అని అంటారు. దీనిని డైన్లలో సిజిఎస్ పద్ధతిలో డైన్లలో కొలుస్తారు. డైన్లు లేదా గ్రామ్ భారములలో కొలుస్తారు. గ్రామ్ భారాలలో కొలుస్తారు. ఎంకేఎస్ పద్ధతిలో న్యూటన్ are kilogram భారము వీటి యొక్క కొలతలు. నెక్స్ట్ ఒత్తిడి. అయితే నిర్ణీత వైశాల్యం కలిగినటువంటి ఉపరితలం పైన గాలి కలగజేసేటటువంటి ఒత్తిడినే పీడనం అని అంటారు. పీడనం is equal to ఒత్తిడి బై వైశాల్యము.
అయితే దీని యొక్క ప్రమాణాలు ఏమైతే డైన్ సిజిఎస్లో డైన్ బై సెంటీమీటర్ స్క్వేర్, అదే ఎంకేఎస్ పద్ధతిలో అయితే న్యూటన్ బై మీటర్ స్క్వేర్. గాలి యొక్క ఒత్తిడి, గాలి యొక్క పీడనం. అయితే ఈ గాలికి కానీ ద్రవాలకు కానీ పీడనం అనేటువంటిది మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి ఊర్ధ్వపీడనం, రెండు అధోపీడనం, మూడు పార్శ్వపీడనం. ఊర్ధ్వపీడనం ఉపరితలం పైన కలగజేసేటటువంటి పీడనాన్ని ఊర్ధ్వపీడనం అని అంటారు. అధోపీడనం అనేటువంటి అంటే గాలి కానీ ద్రవం కానీ గొట్టం యొక్క అడుగు భాగంలో కలగజేసేటటువంటి పీడనాన్ని, గాలి గొట్టం యొక్క అడుగు భాగంలో కలగజేసేటటువంటి పీడనాన్ని అధో పీడనం అని అంటారు. పక్క భాగాలలో కలగజేసేటటువంటి పీడనాన్ని పార్శ్వ పీడనం అని అంటారు. తర్వాత చుట్టూ ఆవరించి ఉన్నటువంటి గాలిని ఏమంటున్నాం మనం? వాతావరణము అని అంటారు. ఈ గాలి కలగజేసేటటువంటి పీడనాన్నే వాతావరణ పీడనం అని అంటారు. వాతావరణ పీడనాన్ని భారమితితో కొలుస్తారు. నెక్స్ట్ పాస్కల్ సూత్రం. పాస్కల్ సూత్రం ఇది ఏంటిదంటే ఒక నిశ్చల స్థితిలో ఉన్నటువంటి ద్రవాల మధ్యలో ఒక అలజడి అనేటువంటి రేపినట్లయితే ఆ అలజడి అనేటువంటిది అన్ని బిందువులకు సమానంగా పంచబడుతుంది. దీన్నే పాస్కల్ సూత్రము అని అంటారు. నెక్స్ట్ భారమితి. వాతావరణం చుట్టూ అల్లినటువంటి దాని ఉన్నటువంటి గాలిని, మన భూమి చుట్టూ ఉన్నటువంటి గాలిని వాతావరణం అని అంటారు. ఈ వాతావరణము అనేటువంటిది ఉపరితలం పైన పీడనాన్ని అనేటువంటిది భూమి ఉపరితలం పైన పీడనాన్ని కలుగజేస్తుంది. దాన్ని వాతావరణ పీడనం అని అంటారు. వాతావరణ పీడనం. ఈ వాతావరణ పీడనాన్ని భారమితితో కొలుస్తాము. భారమితి. ఈ భారమితి అనేటువంటిది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ద్రవ భారమితి, రెండు అనార్ధ భారమితి. ఈ ద్రవ భారమితిలో పాదరసాన్ని ఉపయోగిస్తాం. దీన్ని పాదరస భారమితి అని కూడా అంటారు. పాదరసం యొక్క సాంద్రత అనేటువంటిది నీటి సాంద్రత కన్నా 13.6 రెట్లు ఎక్కువగా ఉంటుంది.
అయితే సముద్ర మట్టం వద్ద పాదరస స్తంభపు ఎత్తునే వాతావరణ ఎత్తు అనేటువంటిది 76 సెంటీమీటర్లు ఉంటుంది. సముద్ర మట్టం వద్ద పాదరస స్తంభం యొక్క ఎత్తు అనేటువంటిది 76 సెంటీమీటర్లు ఉంటుంది. అయితే ఈ భారమితి లోపల పాదరస స్తంభం పైన ఖాళీ ప్రదేశం ఉంటుంది. దీన్ని టారిసెల్లి శూన్య ప్రదేశం అంటారు. టారిసెల్లి శూన్య ప్రదేశం అని అంటారు. తర్వాత అల్టీమీటర్. ఈ అల్టామీటర్ను విమానాలలో ఎత్తును కొలవడానికి ఉపయోగిస్తారు. నెక్స్ట్ సూత్రము స్థిర ద్రవ్యరాశి స్థిర ఉష్ణోగ్రత వద్ద నియమిత ద్రవ్యరాశి కలిగినటువంటి వస్తువు యొక్క పీడనము అనేటువంటిది ఘన పరిమాణానికి విలోమానుపాతంలో ఉంటుంది. దీన్నే బాయిల్ నియమము అని అంటారు. PV is స్థిరాంకం. P1 V1 is equal to P2 V2. పీడనం అనేటువంటిది ఘన పరిమాణానికి విలోమానుపాతంలో ఉంటుంది. నెక్స్ట్ బాయిల్ నియమం అయిపోయింది. నెక్స్ట్ బ్రౌలీ నియమము అనేటువంటిది. బ్రౌలీ నియమం ఇది ఏంటిదంటే ఒక సమాంతరంగా ఉన్నటువంటి తలం, ఒక తలం పైన సమాంతరంగా గాలి అనేటువంటి వీచినప్పుడు దాని పీడనం అనేటువంటిది కింది పీడనం కన్నా తక్కువగా ఉంటుంది. దీన్నే బ్రౌలీ నియమము అని అంటారు. విమానాలు అనేటువంటి గురుత్వాకర్షణ శక్తికి వ్యతిరేకంగా ఎగరడం అనేటువంటిది ఈ బ్రౌలీ నియమాన్ని ఆధారంగా చేసుకొని నడుస్తాయి. Thank you for watching my video. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.